హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కంటెంట్లోకి వెళితే ఆమె అందం చూస్తే ఫిదా కాని కుర్రోడు ఉండడు. ఆకట్టుకునే కళ్ళు, కవ్వించే రూపం, ఆకట్టుకునే నటన ఈ ముద్దుగుమ్మ సొంతం. తన టాలెంట్తో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. ఇండస్ట్రీలో ఆమె ఓ హాట్ బ్యూటీ. కానీ హీరోయిన్గా అంతగా గుర్తింపు తెచ్చుకోలేదు. ఈ చిన్నది తెలుగులో రెండు సినిమాలు చేసింది. తెలుగులో ఎంతో మంది ముద్దుగుమ్మలు తమ అందచందాలతో, నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. కానీ ఆ తర్వాత టాలీవుడ్కు దూరం అయ్యారు. తెలుగులో కొన్ని సినిమాలే చేసి ఆ తర్వాత టాలీవుడ్కు చెక్కేసిన వారు చాలామంది ఉన్నారు. కొంతమంది ముద్దుగుమ్మలు ఒకటి రెండు సినిమాలతోనే పరిమితం అవుతున్నారు. పెళ్లి చేసుకోనో లేక అవకాశాలు లేకో సినిమాకు దూరం అయ్యారు. ఒక ముద్దుగుమ్మ తెలుగులో రెండే సినిమాలు చేసింది. అందులో ఒకటి డిజాస్టర్ కాగా ఓ సినిమా సంచలన విజయం సాధించింది. కానీ ఈ బ్యూటీకి ఆఫర్స్ మాత్రం లేవు. ఇప్పుడు ఒక్కొక్క సినిమాకు రూ మూడు కోట్లు వసూలు చేస్తుంది ఈ చిన్నది. అలాగే ఆమె ఆస్తిపాస్తులు కూడా కోట్లలో ఉన్నాయి. అంతేకాదు, ఇండస్ట్రీలో ఆమెను మించిన హాట్ బ్యూటీ లేదు. ఎందుకు ఆమె ఎవరో తెలుసా? ఇండస్ట్రీలో హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. ఆమె అందంలో అప్సర. కానీ తెలుగులో చేసిన సినిమాలు మాత్రం రెండు సినిమాలే. ఒకటి డిజాస్టర్, మరో సినిమా భారీ హిట్. ఆమె ఎవరో కాదు, దిశ పటాని. ఈ హాట్ బ్యూటీ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఈ బాలీవుడ్ భామ తెలుగులో లోఫర్ అనే సినిమాతో పరిచయం అయ్యింది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వహించిన సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఆ తర్వాత బాలీవుడ్కు చెక్కేసింది. అక్కడ వరుసగా సినిమాలు చేసింది ఈ బ్యూటీ. కానీ ఆ సినిమాలో అంతగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఇక ప్రభాస్ హీరోగా నటించిన కల్కి సినిమాలోనూ నటించింది ఈ చిన్నది. కల్కి సినిమా ఏకంగా రూ వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసిన విషయం తెలిసింది. అలాగే చివరిగా కంగనా సినిమాలోనూ మెరిసింది. ఈ సినిమాలో డిజాస్టర్ అయింది. ఇక ఈ భామ సోషల్ మీడియాలో పోస్ట్ చేసే ఆర్ట్ ఫోటోలకు విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయొచ్చు కదా.